సానా సతీష్ బాబు ఫౌండేషన్ ఏలూరు టీం ఆధ్వర్యంలో ఏలూరు అమీనాపేటలో సురేష్ చంద్ర బహుగుణ పోలీస్ స్కూల్ నందు విద్యార్థులకు ఉచిత కంటి వైద్య పరీక్షల కొరకు చిన్నారి నేత్రాలు సంరక్షణ కార్యక్రమం నిర్వహించారు. మార్గాని చంద్రకిరణ్ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఏలూరు రేంజ్ ఐజీ అశోక్ కుమార్, ఏలూరు జిల్లా ఎస్పీ కేపీఎస్ కిషోర్, ఏఎస్పీ నక్కా సూర్యచంద్రరావు, ఇతర అధికారులు హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో సానా సతీష్ బాబు, ఏలూరు టీం ఆర్గనైజర్ మార్గాని చంద్రకిరణ్, కమిటీ సభ్యులు రాజనాల సాయి కిరణ్, పయ్యావుల ప్రవీణ్, రాజనాల రామచంద్రరావు, టీడీపీ నాయకులు మారం హనుమంతరావు, కొప్పుల వెల్మ సంఘ అధ్యక్షులు భీమవరం పాపారావు, ఇతర కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
మనం డిజిటల్ మీద ఎక్కువగా డిసీజెస్ అనేవి వస్తాయి. ఒక ప్రెస్బయోపియా ఇలా.
కొరకు, వాళ్ళ ఉపాధి కొరకు ఎంతో కృషి చేస్తున్నారు. వేరే రాష్ట్రాలకి, వేరే దేశాలకు వెళ్ళకుండా.
Rail frame ఇయే main plus plus spherical plus cylinder minus.
సర్వేంద్రియానం నయనం ప్రధానమని అంటారు. అంటే మన శరీరంలో ఉన్న అన్ని అవయవాల్లో కళ్ళు చాలా ముఖ్యమైనవి. కళ్ళు ఒక్కరోజు మనకి దృష్టి సరిగా లేకుంటే ప్రపంచంలో ఏం జరుగుతుందో చూడలేము, ఏది మనము అర్థం కాని పరిస్థితి. కానీ చాలామందికి దీని ప్రాముఖ్యత తెలియక నెగ్లెక్ట్ చేసి అయిని మనం పెద్ద పట్టించుకోము. మిగతా శరీరాల్లో అన్ని భాగాలని బాగా చూస్తాం, కానీ చిన్న జ్వరం వచ్చింది, అది వచ్చింది అంటే వెంటనే రియాక్ట్ అవుతాం. కానీ ఐస్ని మనం నెగ్లెక్ట్ చేస్తాం. అందువల్ల సీరియస్గా సైట్ పెరిగిపోయేసి చిన్నప్పుడే వాటిని సరిగా గుర్తించుకుంటే, మెజర్స్ తీసుకోకుంటే సైట్ పెరిగిపోయేసి చాలా ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది భవిష్యత్తులో. అంతేకాకుండా ఈ ఈ మధ్య టెక్నాలజీ అంతా చాలా మారిపోయింది ఆప్థమాలజీలో.
చాలా వెంట వెంటనే సర్జరీస్ కూడా, చిన్న ప్రాబ్లమ్స్ కూడా సర్జరీ చేసేసి డాక్టర్స్ ట్రీట్మెంట్ చేస్తున్నారు. కాబట్టి ఈరోజు చాలామంది చిన్నపిల్లలకి వాళ్ళ పేరెంట్స్కి తెలియక ఈ ఐని సరిగా నెగ్లెక్ట్ చేస్తున్నారు. కాబట్టి ఈరోజు ఈ సానా సతీష్ బాబు ఫౌండేషన్ వారు ఈ ప్రాబ్లమ్ని గుర్తించి అన్ని స్కూల్స్లో ఇటువంటి ప్రోగ్రామ్ ఏలూరు డిస్ట్రిక్ట్లో చేస్తున్నందుకు వారిని అభినందిస్తున్నాను. సో భవిష్యత్తులో కూడా మా ఈ కార్యక్రమాలని కంటిన్యూ చేయాల్సిందిగా నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
So ఒక మొత్తం ప్రపంచాన్ని మనం చూసే విధానమే మారిపోతుంది ఎప్పుడైతే మనకి ఐలో ఏదైనా సమస్య ఉంది, స్పెక్స్ ఏదైనా ప్రాబ్లం ఉంది, I power ఉంది, లేకపోతే ఇంకేదైనా చిన్న సమస్య ఉంది. ఆ సమస్యని మనం రెక్టిఫై చేసినప్పుడు మీ జీవన విధానంలో చాలా పెద్ద పెద్ద మార్పులు వస్తాయి. అలాంటి ఒక మంచి సమస్యని గుర్తించి ఆ సమస్యని పేద పిల్లలు, చాలా వరకు మన పోలీస్ స్కూల్లో ఉన్న పిల్లలందరూ కూడా పేద వర్గాలకి చెందిన వాళ్ళు, కష్టపడి చదువుకోవాలి, పైకి రావాలని అనుకునే వాళ్ళు, వాళ్ళందరికీ కూడా ఇంత మంచి కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు నేను మరొకసారి వాళ్ళకి కృతజ్ఞతలు తెలుపుకుంటూ, పిల్లలందరినీ కూడా మీరు కంటి వెలుగుల గురించి, కళ్ళకు సంబంధించిన మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి అందరూ నాకు తెలిసి డాక్టర్ గారు అందరూ ఎక్స్ప్లెయిన్ చేసి ఉంటారు. మర్చిపోకుండా ఈ సెల్ ఫోన్స్ ఇంటికి వెళ్ళిన తర్వాత వాటిని వాడకం తగ్గించి మీ కళ్ళని జాగ్రత్తగా చూసుకోవాలి. మనకి అత్యంత విలువైన ఆస్తి ఏముంది? మీ పేరెంట్స్కి, మీ చుట్టుపక్కల వాళ్ళకి అందరికీ నేర్పిస్తారు. ఓకే, ఈ అవకాశం నాకు ఇచ్చిన ఫౌండేషన్ టీం గారికి, ఐజీ సార్ అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ ధన్యవాదాలు. Thank you.
Teachers కూడా ఈ కంటి యొక్క ప్రాధాన్యత గురించి చెప్పడం జరిగింది. మీరు ఈరోజు ఈ అవకాశాన్ని అందరూ కూడా తప్పనిసరిగా అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని, కంటి గురించి మాకన్నా కూడా మీరే ఎక్కువ అవగాహనతో చెప్పారు, చాలా సంతోషం. మన కంటి చూపు అనేది ఎంత ప్రాధాన్యమో వివరించడం జరిగింది. దీన్ని ఈరోజు ఈ అవకాశాన్ని అందరూ ఉపయోగించుకోవాలని, అలాగే సానా సతీష్ గారి ఫౌండేషన్ ద్వారా వాళ్ళ సేవలు అందిస్తున్నందుకు వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకున్నాను.
సానా సతీష్ బాబు ఫౌండేషన్ ఏలూరు టీం ఆధ్వర్యంలో చిన్నారి నేత్రాల సంరక్షణ అనే కార్యక్రమాన్ని పోలీస్ స్కూల్లో, ఈ అమీనాపేటలోని పోలీస్ స్కూల్లో చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఐజీ గారు అశోక్ కుమార్ గారు, ఎస్పీ కిషోర్ గారు, ఏఎస్పీ గారు, మొత్తం డిపార్ట్మెంట్కి చెందిన పెద్దలందరూ కూడా రావడం జరిగింది. ఈరోజు ఈ స్కూల్లో పన్నెండు వందల మంది పన్నెండు వందల మంది విద్యార్థులకి ఈ ఐ టెస్టులు చేసి వారికి త్వరలోనే ఎవరికైతే కంటి ప్రాబ్లమ్స్ ఉంటాయో వాళ్ళందరికీ కూడా నాణ్యమైన కళ్ళజోళ్ళు ఇవ్వడానికి మేము నిర్ణయించుకున్నాము.
నారా లోకేష్ గారిని స్ఫూర్తిగా తీసుకొని ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వ పాఠశాలలో చదివే విద్యార్థులందరికీ నారా లోకేష్ గారు మౌలిక సదుపాయాలు అన్నీ కల్పించి వాళ్ళకు ఉన్నతమైన స్థానంలో నిలపాలని ఎంతో కృషి చేస్తున్నారు. అందులో భాగంగానే అటువంటి మంచి కార్యక్రమంలో మనం కూడా భాగస్వాములు అవ్వాలని ఒక మంచి ఆశయంతో సానా సతీష్ బాబు గారు సానా సతీష్ బాబు ఫౌండేషన్ తరపు నుంచి ఈ చిన్నారులందరికీ కూడా నేత్రాలను సంరక్షించాలనే ఒక మంచి ఆశయంతో చిన్నారి నేత్రాల సంరక్షణ అనే కార్యక్రమం ద్వారా ఏలూరు జిల్లాలోని ఉన్న పాఠశాలలోని విద్యార్థులందరికీ కూడా కంటి పరీక్షలు చేసి వాళ్ళందరికీ కూడా నాణ్యమైన కళ్ళజోళ్ళు ఇవ్వాలని చెప్పి ఒక దృఢ సంకల్పంతో ఆయన ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టారు.
మరి ఈరోజు సానా సతీష్ బాబు గారు ఫౌండేషన్ ఆధ్వర్యంలో చిన్నారులు నేత్రాలు సంరక్షణ అనే కార్యక్రమం పోలీసు గారి స్కూల్లో చేపట్టడం జరిగింది. మరి దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గత నెల రోజుల మట్టి సానా సతీష్ బాబు గారి team Eluru one town two town పరిధిలో ఒక ముప్పై ఐదు స్కూల్లో చిన్నారుల్ని పరీక్షించి, మరి ముఖ్యంగా శరీర అవయవాల్లో ముఖ్యమైన భాగం ఏంటంటే మనం చూపు. మరి కంటి చూపు ఎంత బాగుంటే మరి చదువుకున్న పిల్లలకి ఇది బాగా ఉపయోగపడుద్ది. ఎందుకంటే వాళ్ళు ఎగ్జామ్స్కి వెళ్ళినప్పుడు కానీ నిరంతరం కంటితోనే వాళ్ళకి ఎక్కువ పని ఉండదు కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకుని నారా లోకేష్ గారు, సానా సతీష్ బాబు గారు ఆధ్వర్యంలో మరి ఈరోజు ఈ స్కూల్లో ఐపీఎస్ ఎస్పీ గారు, ఐజీ గారు ఆధ్వర్యంలో మరి ఇక్కడ ఈ కార్యక్రమం చేయటం చాలా సంతోషదగ్గ విషయం. ఇలాంటి కార్యక్రమాలు ప్రజలకు అందుబాటులో రావాలి. మరి ఎన్నో కార్యక్రమాలు ఈ టీము చేపట్టాలని చెప్పి మనస్ఫూర్తిగా ఈ టీం సభ్యుడిగా నేను కూడా కోరుకుంటున్నాను.